అందరూ బాగున్నారా? ఈరోజు బీట్రూట్తో పాకెట్స్ లాగా పిల్లలు తినడానికి స్నాక్స్ తయారు చేద్దాం. దానికోసం ఒక బీట్రూట్ని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ పట్టుకోవాలి. పేస్ట్ చేసేయాలి దాన్ని మెత్తగా. ఆ పేస్ట్ని ఒక పావు కేజీ గోధుమ పిండి, పావు కేజీ మైదా కలిపి దానిలో ఈ పేస్ట్ కూడా వేసి మెత్తగా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. అది కలర్ చేంజ్ ఒక పింక్ షేడ్లోకి వస్తుంది. దాన్ని పెద్ద చపాతీలాగా రుద్దాలి. రుద్దాక దాన్ని కట్ చేసేయాలి. క్యూబ్స్ లాగా కట్ చేయాలి. ఇలా వీడియోలో చూపించినట్టు కట్ చేయాలి. వాటిని తీసి స్టవ్ మీద ఆయిల్ పెట్టి, ఆయిల్ హీట్ అయ్యాక మన పూరీలు కాల్చుకున్నట్టే కాల్చుకోవాలి, వేయించాలి. చాలా నీట్గా పింక్ షేడ్లో వేగుతూ ఉన్నాయి. అలా వేగుతాయి, క్రిస్పీగా కూడా ఉంటాయి. వేగటం అయ్యాక స్టవ్ మీద గిన్నె పెట్టి ఇప్పుడు మనం తీసుకున్న పిండికి ఒక పావు కేజీ సుమారుగా చక్కెర తీసుకున్నాం. దాన్ని పాకం పట్టాలి. దానికోసం చక్కెర తీసుకున్నాను, పంచదార సుమారుగా ఒక పావు కేజీ. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు ట్రై చేయండి. కొంచెం వాటర్ వేయాలి, అడుగంటకుండా ఆ చక్కెర ఆ వాటర్తో మెల్ట్ అయిపోతుంది, కరుగుతుంది. సన్న సెక మీద వదిలేసేయాలి కాసేపు. ఆ షుగర్ మొత్తం కలిసి కరిగి పాకంలా తయారవుతుంది. ఇది గులాబ్ జామ్ పాకం కంటే కొంచెం ముదురుగా పట్టుకోవాలి.
తీగ పాకం వచ్చేంత వరకు పట్టాలి. ఇంకా షుగరు కరిగిన దగ్గర నుంచి కాస్త తిప్పుతూ చూసుకుంటూ ఉండాలి పాకం అయిందా లేదా అని. ఆ గంటి పైకి కిందకి అంటంటేనే తీగ వస్తుంది. తర్వాత కొంచెం యాలక్ పౌడర్ యాడ్ చేశాను. యాలక్కాయల పౌడర్ స్వీట్లో వేస్తాం కదా, కంపల్సరీగా ఇట్లా వేసాము. తర్వాత దీన్ని టెస్ట్ చేస్తున్నాము పాకం అయ్యిందా లేదా అని. ఒక చిన్న గిన్నెలో వాటర్ తీసుకొని వాటర్లో పాకం వేస్తే అది ఉండవ్వాలి. ఉండయ్యింది. అది కింద వేస్తే సౌండ్ రావాలి. వచ్చింది, పాకం రెడీ అయింది. పాకంలో మనం చేసుకున్న బీట్రూట్ బ్యాగ్స్ వేసి తిప్పుతున్నాం. మనం చేసిన మొత్తం మెల్లగా కొంచెం కొంచెం వేసుకుంటూ మళ్ళీ అవి విరిగిపోకుండా మెల్లగా తీసి వేరే ప్లేట్లో కానీ పెద్ద గిన్నెలో కానీ బేషన్లో కానీ వేసి ఆరబెట్టుకోవాలి. ఆరినాక మళ్ళీ షుగర్ పట్టుకొని క్రిస్పీగానే ఉంటాయి. చూడండి ఎంత నీట్గా వచ్చినాయో. పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. చాలా బాగా వచ్చినాయి. ఒకసారి ట్రై చేయండి. Thank you so much ఇంతవరకు మీరు వీడియో చూసినందుకు.